బుచ్చిరెడ్డిపాళెంలో చిన్న చిన్న కళాకారులందరూ కలుసుకొని కళాహృదయాలు అనే ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఎవరైతే చిన్న చిన్న కళలు కళలు చేస్తారో, ఎవరైతే చిన్న చిన్న చిన్నవాటి నాటకాలు అయితేమి చిన్న చిన్న ప్రోగ్రాంలు చేస్తూ బతుకుతుంటే వాళ్ళకి పెద్ద కళాకారుల ముందు పేరు లేకుండా, పేరు ప్రతిష్ట రాకుండా అట్టడుగును పడిపోతున్నారు. అటువంటి వారిని వెలుగులోకి తీసుకురావాలని చెప్పి కళాహృదయాలను ఒక టీంని ఏర్పాటు చేసి ఒక వీళ్ళు ఒక సేవా కార్యక్రమం చేస్తూ ఒక ప్రోగ్రాం చేయడం చాలా మంచి సాంప్రదాయం. ఎందుకంటే చిన్న చిన్న కళలను పట్టించుకునే వాళ్ళు లేరు ఈరోజు. వాళ్ళ కళలను వాళ్ళనే ప్రోత్సహించుకుంటూ, వాళ్ళతోటి కళాకారులను ప్రోత్సహించుకుంటూ కళాహృదయాల పేరుతో ముందుకు పోతూ ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కళాహృదయాల బృందం ఒక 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 సాంగ్ని వాళ్ళ యొక్క సమస్యలు అయితేమే సమాజ సేవకు కావాల్సిన అనేక రకమైన అంశాలు తీసుకొని ఒక పాటని రిలీజ్ చేయడం చాలా సంతోషకరం, ఆనందదాయకం. వాళ్ళకి ఎల్లవేళలా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇదే విధంగా ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.